CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ప్రతి ఇంటిని ఒక విద్యుత్ కేంద్రంగా తీర్చిదిద్దే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్య ఘర్ అనే పథకాన్ని ప్రవేశపెట్టారని, తద్వారా విద్యుత్ ఆదాతో పాటు ఆదాయం చేకూరుతుందని చిత్తూరు విద్యుత్ ఆపరేషన్ డివిజన్ డిప్యూటీ ఇంజనీర్ మునిచంద్ర వివరించారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రోజురోజుకి విద్యుత్ వినియోగం మన నిత్య జీవనంలో ఒక భాగం అయిందని, ఇటువంటి పరిస్థితుల్లో సౌరశక్తితో 11 నెలల పాటు ఏమాత్రం ఖర్చు లేని విద్యుత్ని వినియోగించుకోవచ్చని, ఇప్పటికే డివిజన్ పరిధిలో 750 మంది వరకు ఈ పద్ధతిని అవలంబిస్తున్నారని, దీని ద్వారా వినియోగదారులు ఎంతో లబ్ధి పొందారని తెలిపారు.
చిత్తూరు విద్యుత్ వినియోగదారులకు అందరికీ నా నమస్కారాలు. చిత్తూరు డివిజన్ పరిధిలో పీఎం సూర్య ఘర్ అనే ఒక స్కీము రన్ అవుతుంది. అందులో భాగంగా ఇంటి పైకప్పునందు సౌర ఫలకాలు అమర్చుకున్నచో ప్రతి ఇంటిని ఒక విద్యుత్ కేంద్రంగా చేయవచ్చు. కాబట్టి ఈ స్కీము ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఈ స్కీమ్లో ఏమంటే 2 కిలోవాట్స్, 3 కిలోవాట్స్ అని ఇవి ఉన్నాయి. దాంట్లో 2 కిలోవాట్స్ 60,000 అనేది మనకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ వస్తుంది. అదేవిధంగా 3 కిలోవాట్స్ 78,000 సబ్సిడీ ఉంది. దాదాపు ఇప్పటికీ 750 మంది కన్జ్యూమర్లు ఈ పీఎం సూర్య ఘర్ అనేది వినియోగించుకున్నారు. వాళ్ళకందరికీ యూనిట్స్ బాగా జీరో బిల్స్ వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు విద్యుత్ వినియోగం అనేది పెరిగిపోతున్నది. మన దైనందిన కార్యక్రమంలో విద్యుత్ కూడా ఉపయోగం అయిపోయింది. లేచినప్పటి నుంచి నైట్ పడుకున్న తర్వాత కూడా మనం విద్యుత్ పరంగా అనేక ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యుత్ జనరేషన్ అనేది వాళ్ళ ఇంట్లోనే చేసుకోవచ్చు. వాళ్ళకి బిల్లు ఆదాతో పాటు వాళ్ళకి ఇన్కమ్ కూడా వస్తుంది. ఏ విధంగా అంటే, సపోజ్ వాళ్ళు జనరేషన్ 300 యూనిట్లు అయ్యి వాళ్ళు వాడకం 200 యూనిట్లు ఉంటే 100 యూనిట్లకు డిపార్ట్మెంట్ వారు 2 రూపాయలు ప్రవేశాల లెక్కన వాళ్ళ అకౌంట్లో జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే సబ్సిడీ అనేది ఇంతకుముందు లేకుండా ఉండింది. ఇప్పుడు మనకు గవర్నమెంట్ వారు సబ్సిడీ ఇచ్చారు. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా మనకు ఎలక్ట్రిసిటీ అనేది దైనందిన కార్యక్రమంలో ఒక భాగం అయిపోయింది. కాబట్టి దీన్ని పొదుపుగా వాడుకునేది కూడా ఇంపార్టెంట్. ఉత్పత్తి ఎంత అవసరమో పొదుపు అనేది అవసరము, అంతే అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యుత్తుని పొదుపు చేసుకొని ఆదా చేసుకుని డబ్బు ఆదా చేసుకోండి. అదేవిధంగా పర్యావరణాన్ని కూడా కాపాడవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఇప్పుడు కమర్షియల్
కమర్షియల్ అనే కన్జ్యూమర్లు, కమర్షియల్ కన్జ్యూమర్లు దాదాపు ఒక 80 మంది దాకా యూజ్ చేసుకున్నారు. డొమెస్టిక్ కన్జ్యూమర్లు 750 దాకా మన డివిజన్ పరిధిలో ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తాం. దీనివల్ల చాలా చాలా మంది కన్జ్యూమర్లు మేము సర్వే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మాకు ఈ బిల్లు చాలా తగ్గింది, జీరో బిల్స్ వస్తున్నాయి అని తెలియజేశారు. కాబట్టి ఇది మంచి స్కీము. ఎందుకంటే మన సౌత్ ఇండియాలో సూర్యశక్తి అనేది 11 నెలలు, దాదాపు 11 నెలలు బాగా ఆ సౌరశక్తి వస్తుంది. కాబట్టి అది ఉచితంగా లభించే శక్తి, పొల్యూషన్ ఫ్రీ శక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సౌరశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసుకుంటే పొల్యూషన్ కూడా తగ్గుతుంది.